గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా స్కూల్ దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీ పోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి అసలు సోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడుతున్నరు కొడలు వేసుకుంటారు రా తప్పక చెడలు పేదోడి కంచం నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి యుద్ధం లు జత కట్టడమే మీ జెండో చెల గుండల గుడి కట్టడమే చెగనుయే జెండా జల్ పలిరా పలి పలిరా పలిరా ఉయిరేందులలా పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ జెండా గుచ్చి జనమే యువ నన్నది చెగనుయే జెండావు పలిరా పలి పలిరా పలిరా హేగ పదుపుల మా పులిరా